Hi, hello, this is Soumya. Welcome to Sampada's Finance Fast Forward. బ్యాంకుల్లో ఉండే unclaimed deposits పై ఆశ్చర్యకరమైన విషయాలను విడుదల చేసిన Banking regulator. వారసులు లేక, వారసులకు తెలియక బ్యాంకుల్లో ఉన్న deposits మొత్తం డెబ్బై ఎనిమిది వేల కోట్లకు చేరిందని తెలిపిన RBI నివేదిక. పది ఏళ్లకు పైగా ఉన్న amounts మొత్తం RBI ఆధీనంలో ఉన్న డిపాజిట్ అండ్ అవేర్నెస్ ఫండ్లోనికి జమ అవుతుంది. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరానికి సుమారు ఇరవై ఆరు శాతం unclaimed deposits పెరిగాయి. అయితే ఈ information ను public కు విడుదల చేయడానికి ఒక aggregator platform ను ఇప్పటికే RBI build చేస్తుంది. Health insurance ఉన్న వాళ్లకు శుభవార్త చెప్పిన IRDA. Insurance companilu cashless authorisation ఇక మీదట వన్ అవర్ లోపు ఇవ్వాలని ఆదేశించిన insurance regulator. మరోపక్క cashless claim settlement కూడా మూడు గంటల లోపు ఫైనలైజ్ చేయాలని చెప్పిన IRDA. ఇదిలా ఉండగా డిమాండ్కు తగ్గట్టుగా కొత్త ప్రొడక్ట్స్, యాడాన్స్ మరియు రైడర్స్ ను insurance companilu ఇవ్వచ్చని ఆమోదం తెలిపిన insurance regulator. కొత్త సాంకేతిక పరిజ్ఞానంతో మారుతున్న ఫైనాన్షియల్ సర్వీసెస్ రంగాన్ని నియంత్రించేందుకు ఫిన్టెక్ సెల్ఫ్ రెగ్యులేటర్ ఫ్రేమ్వర్క్ ను విడుదల చేసిన RBI. పెరుగుతున్న సైబర్ క్రైమ్స్, ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ను తగ్గించేందుకు ఈ సెల్ఫ్ రెగ్యులేటర్ ఆర్గనైజేషన్ బాగా ఉపయోగపడుతుందని భావిస్తున్న Banking regulator. ఫిన్టెక్ లో customers protection, data privacy, cyber security, internal complaints, customer complaints handling కు కావాల్సిన విధి విధానాలు, మార్గదర్శకాల్ని ఈ సంస్థ విడుదల చేసింది. ఫినాన్షియల్ సెక్యూరిటీపై ఎల్జీబీటీ క్యూ కమ్యూనిటీలో చేసిన సర్వేలో సంచలన విషయాలు. తొంభై శాతం మంది ఖర్చు పెట్టడం కన్నా పొదుపు చేసుకోవడం వైపే మొగ్గు చూపారు. అయితే మరో సంచలన విషయం ఏమిటంటే సామాన్యులతో పోలిస్తే వీరికి డిజిటల్ ఫినాన్షియల్ లిటరసీ కూడా చాలా ఎక్కువగా ఉందని ఇండియన్ ప్రొటెక్షన్ క్వటేషన్ సర్వేలో వెల్లడి. ముఖ్యంగా insurance, retirement planning, tax planning పై మంచి అవగాహనతో ఉన్న ఎల్జీబీటీ క్యూ కమ్యూనిటీ. ఇదిలా ఉండగా మరో సర్వేలో పల్లె ప్రాంతాల్లో ఫిన్టెక్ కంపెనీల కన్నా పర్సనల్ ఇంటరాక్షన్ పైన మొగ్గు చూపుతున్నారని అంచనా. మహిళా వ్యవసాయదారులను ప్రోత్సహించే ఉద్దేశంతో వంద రోజులు ట్రైనింగ్ ప్రోగ్రాంను ప్రారంభించిన హైదరాబాద్ ఎఫ్ఐసిసిఐ లేడీస్ ఆర్గనైజేషన్. మేడ్చల్ జిల్లాలోని రావుకోల్ గ్రామంలో వంద మంది మహిళలకు ఈ ట్రైనింగ్ ఇవ్వాలని నిర్ణయం. దాదాపు యాభై రకాల కూరగాయలు సాగుపై శిక్షణ ఇస్తూ ఔత్సాహిక మహిళా పారిశ్రామికవేత్తలను తయారు చేయాలనే ఆలోచనలో ఉన్న హైదరాబాద్ ఎఫ్ఎల్ఓ.
రెండు సంచలన తీర్పులను వెల్లడి చేసిన కర్ణాటక హైకోర్టు మరియు మద్రాస్ హైకోర్టు. సర్ఫేసీ చట్టం ప్రకారం ఎవరైనా బ్యాంక్ ఆక్షన్ లో ప్రాపర్టీని కొంటే ఆ ప్రాపర్టీ మీద ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ ఎన్కంబ్రెన్సెస్ ఉన్నా ఆ ప్రాపర్టీని సబ్ రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ చేయాల్సిందే అని తీర్పు చెప్పిన కర్ణాటక హైకోర్టు. ఇదిలా ఉండగా మోటార్ వాహనాల చట్టం ప్రయోజనకరమైన చట్టం అని చెప్తూ ఏదైనా ప్రమాదంలో గాయపడినా బాధిత వ్యక్తుల వైపే ఉండాలి అని వ్యాఖ్యానించిన Madras high court. Bank fixed deposits లో డబ్బులు దాచుకునే వారికి శుభవార్త. కీలక డిపాజిట్స్ పై వడ్డీ రేట్లను పెంచిన పలు బ్యాంకులు. Yes bank, D C B bank, I D F C first bank, R B L bank వంటివి వడ్డీ రేట్లను పైకి తీసుకెళ్లాయి. మరోసారి సంచలన తీర్పు వెల్లడి చేసిన హర్యానా రెరా. మూడు సంవత్సరాల్లో ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి ఫ్లాట్ ను అప్పగిస్తా అని చెప్పి ఏడు సంవత్సరాలైనా ఫ్లాట్ ఇవ్వని బిల్డర్ పై కొరడా జులిపించి బయర్ కి అసలు మరియు వడ్డీ కలిపి వెనక్కి ఇచ్చేయాలని ఆదేశాలు జారీ చేసిన హర్యానా రియల్ ఎస్టేట్ రెగ్యులేటర్. ఇదిలా ఉండగా మరో కేసులో నిర్మాణం టైంకి ఫినిష్ చేసిన కంప్లీషన్ సర్టిఫికేట్ రానందున బయర్స్ కి టైంకి ఇవ్వనందున కొనుక్కున్న వాళ్ళకి అసలుపై వడ్డీని చెల్లించాలని ఆదేశాలు పంపించిన Rajasthan RERA. Crypto currency fake platforms పై మరోసారి హెచ్చరికలు జారీ చేసిన హోం మంత్రిత్వ శాఖ. ఎక్కువగా ఆదాయం ఇప్పిస్తామని ఫేక్ వెబ్సైట్స్ మరియు యాప్స్ తో జనాలను మోసం చేస్తున్నారని చెప్పిన సైబర్ దోస్త్. ఇదిలా ఉండగా రిజర్వ్ బ్యాంకుకు చెందిన మేనేజర్ బ్యాంక్ ఖాతాలోంచి యాభై నాలుగు వేలు దొంగలించిన సైబర్ నేరగాళ్లు. మరో సైబర్ ఫ్రాడ్ లో హైదరాబాద్ కు చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగిని మూడు రోజులు సైబర్ నిబంధనం చేసి ముప్పై ఒక లక్షలు లాక్కున్న సైబర్ కేటుగాళ్లు. ఆధార్ బయోమెట్రిక్ ద్వారా ప్రజల డేటా చోరీకి గురి కావచ్చని చెప్పిన కేంద్రం ఈ మేరకు గతంలోనే హెచ్చరించినా కూడా ఇప్పుడు మళ్ళీ మరోసారి గుర్తు చేస్తూ కేంద్ర ప్రభుత్వం మరియు ఆర్బీఐ కూడా మరోసారి చెప్పారు. అయితే స్టాక్ మార్కెట్లో అన్రిజిస్టర్డ్ అడ్వైజర్స్ చేసే స్కాముల బారిన పడకుండా ఉండేలా మరిన్ని చర్యలు తీసుకుంటున్న సైబర్ దోస్త్, సెబీ మరియు స్టాక్ ఎక్స్చేంజెస్. ట్రేడర్స్ కు మరోసారి శుభవార్త చెప్పిన సెబీ. trading చేసేటప్పుడు మార్జిన్స్ కోసం ప్లెజ్ చేసి కొలాటరల్ గా ఇచ్చే లిస్ట్ ను మార్పు చేసిన క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్. ఇంతవరకు కేవలం bank deposits, liquid mutual funds మరియు కొన్ని డెట్ ఫండ్స్ ను మాత్రమే క్యాష్ కాంపోనెంట్స్ గా అంగీకరించేవారు. అయితే ఇక మీదట కొన్ని mutual funds, group one shares, gold funds, ఈటీఎఫ్స్లను non cash components గా కాకుండా క్యాష్ కాంపోనెంట్స్ గా అలౌ చేయొచ్చని చెప్పిన సెబీ. ఈ నిర్ణయంతో మార్కెట్లో trading యాక్టివిటీ ఇంకా పెరుగుతుందని అంచనా వేస్తున్న మార్కెట్ వర్గాలు.
కీలక మార్పులు చేసిన పలు mutual fund A M Cs. Edelweiss small cap మరియు మిడ్ క్యాప్ mutual funds లో ఫండ్ మేనేజర్స్ ను మార్చిన ఏఎంసీ. ఇదిలా ఉండగా ఎల్ఐసి ఏఎంసీలకు చెందిన రెండు ఫండ్స్ కి పేర్లను మార్పు చేసిన ఎల్ఐసి ఏఎంసీ. అదేవిధంగా వైట్ యాక్ క్యాపిటల్ మరియు ఎల్ఐసి mutual funds ల కొన్ని బెంచ్ మార్కును మార్పు. మరోపక్క ఐసిఐసిఐ ఏఎంసీకు చెందిన రెండు ఈటీఎఫ్లకు ఆమోదం తెలిపిన సెబీ. వరుసగా ఐదో రోజు నష్టాల్లో ముగిసిన స్టాక్ మార్కెట్లు. సాధారణ ఎన్నికలు ముగిస్తూ ఎన్నికల ఫలితాల విడుదలకు సిద్ధమవుతున్న తరుణంలో లాభాల స్వీకరణకు దిగుతున్న మదుపర్లు. ఆరు వందల పాయింట్ల నష్టంతో డెబ్బై నాలుగు వేల దిగువన ముగిసిన ముప్పై స్టాక్ల sensex సూచి. nifty కూడా అదే కోవలో ఒక శాతం నష్టంతో ఇరవై రెండు వేల ఐదు వందల దిగువన ముగిసింది. యుఎస్ లో పెరుగుతున్న వడ్డీ రేట్లతో పాటు మిడిల్ ఈస్ట్ ఏషియాలో ఉన్న అన్సర్టనిటీ వల్ల మార్కెట్లో కొంత అనిశ్చిత దారితీస్తుంది అని అంచనా వేస్తున్న విశ్లేషకులు. స్వల్పంగా పుంజుకున్న క్రిప్టో మార్కెట్లు. బిట్ కాయిన్ ఒకటి ఒక శాతం లాభంతో అరవై ఎనిమిది వేల ఐదు వందల డాలర్ల దగ్గర ఉండగా ఇథీరియం మాత్రం స్వల్ప నష్టాలతో మూడు వేల ఎనిమిది వందల డాలర్ల దిగువన ట్రేడ్ అవుతుంది. స్థిరంగా ఉన్న బంగారం మరియు వెండి ధరలు. పది గ్రాముల బంగారం డెబ్బై రెండు వేల దగ్గర స్థిరంగా ఉండగా ఒక కేజీ వెండి మాత్రం వెయ్యి రూపాయలు తగ్గి తొంభై ఐదు వేల దగ్గర ఉంది. ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్టయితే please like, share and subscribe. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్తో కలుద్దాం. అంతవరకు సెలవు.